ఓం శాంతి. ఈరోజు జూలై 25వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, పల్టీల ఆటను అంటే పిల్లి మొగ్గల ఆటను సదా గుర్తుంచుకోండి. ఈ ఆటలో మొత్తం చక్రము, బ్రహ్మ మరియు బ్రాహ్మణుల యొక్క రహస్యమంతా ఇమిడి ఉంది. ప్రశ్న: సంగమయుగంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ ఏ వారసత్వం ప్రాప్తి అవుతుంది? సమాధానం: ఈశ్వరీయ బుద్ధి. ఈశ్వరుడిలో ఏవైతే గుణాలున్నాయో మనకు వాటిని వారసత్వంగా ఇస్తారు. మన బుద్ధి వజ్ర సమానంగా పారసంగా అంటే బంగారుగా అయిపోతూ ఉంది. మనం ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యి తండ్రి ద్వారా చాలా గొప్ప ఖజానాను తీసుకుంటూ ఉన్నాము. సర్వగుణాలతో మన జోలిని నింపుకుంటూ ఉన్నాము. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, వృక్షపతి అయినటువంటి తండ్రి ద్వారా సుఖము, శాంతి, పవిత్రతల యొక్క వారసత్వాన్ని తీసుకునేందుకు తమకు తాము అకాలమూర్తి ఆత్మను అని తెలుసుకొని తండ్రిని స్మృతి చేయాలి. ఈశ్వరీయ బుద్ధిని తయారు చేసుకోవాలి. రెండవ పాయింట్, తండ్రి ద్వారా సత్యమైన కథను విని ఇతరులకు వినిపించాలి. మాయాజీతులుగా అయ్యేందుకు తమ సమానంగా ఇతరులను తయారు చేసే సేవ చేయాలి. కల్పకల్పము విజయీలము, తండ్రి మాకు తోడుగా ఉన్నారనేది బుద్ధిలో ఉండాలి. ఈరోజు వరదానం, నిర్బలుల నుండి బలవంతులుగా అయ్యి అసంభవాన్ని సంభవంగా చేసేవారు ధైర్యశాలి ఆత్మ భవ. వరదానం యొక్క వివరణ: పిల్లల ధైర్యం, తండ్రి సహాయం. ఈ వరదానం యొక్క ఆధారంపై మేము పవిత్రంగా అయ్యే తీరాలి అని ధైర్యం యొక్క మొదటి దృఢ సంకల్పం చేశారు మరియు తండ్రి 16 రెట్ల సహాయం చేశారు. మీరు అనాది ఆది పవిత్రమైన ఆత్మలు, అనేక సార్లు పవిత్రంగా అయ్యారు, ఇక మీదట కూడా అవుతూ ఉంటారు. అనేక సార్లు అనేటటువంటి స్మృతి ద్వారా సమర్థంగా అయిపోయారు. బలహీనుల నుండి ఎంత బలవంతులుగా అయ్యారంటే విశ్వాన్ని కూడా పావనంగా చేసేటటువంటి, అంటే విశ్వాన్ని కూడా పావనంగా చేసే చూపిస్తాము అని ఛాలెంజ్ చేస్తారు.
ప్రవృత్తిలో ఉంటూ పవిత్రంగా ఉండటం కష్టమని దేనినైతే ఋషులు, మునులు, మహానాత్మలు భావించారో దానిని మీరు అతి సులభమని అంటారు బాబా. స్లోగన్: దృఢ సంకల్పం చేయటమనే అంటే దృఢ సంకల్పం చేయటమే వ్రతం తీసుకోవటం. సత్యమైన భక్తులు ఎప్పుడూ కూడా వ్రతాన్ని భంగం చేయరు. మంచిది. ఓం శాంతి.